ఉప్పేస్తావేంటి ఇది సింకు మార్కా మార్క్ ఓహో రే మామా నీకేమైనా కావాలా బీరుందా లేదు మర్చిపోయినా అలాగా తమ్ముడు బయటకి వెళ్ళండి బీరు తీసుకురామా సారీ సార్ సారీ సార్ మీరు ఏం తీసుకుంటారు విషయం విషయమా ఇదిగో వచ్చేసింది తీసుకోండి తొందరగా తాగి ఇక్కడ నుంచి వెళ్ళండి ఏంటండి ఒట్టి కాఫీ అయినా స్వీట్ హాటు లేదా లేవు ఏంటండి ఇది మొదటిసారిగా కుటుంబంతో ఇంటికొచ్చాం కాస్త స్వీట్ హాటు పెట్టడం మన తెలుగు సంప్రదాయం కదా స్వీట్ హాటేగా ఉండండి తెస్తాను థ్యాంక్ యూ శివాజీ శివాజీ కాఫీలో గోమూత్రాలు మోటరలైకలి నన్ను చంపాలని చూస్తున్నారు ఆమ్లేజ్ కి పోచేరా మధూపూరి ట్రాఫిక్ లో ఆమ్లేజ్ కూడా దారి మరి거든요 ఇది స్వీట్ ఇది కుంభి ఇది కుంభీభా కరరా తీసుకోండి మరమురా ఉమాదేవి చిత్రంతో మిశవిచ్చినా సంతోషమే అయ్యో అయ్యో వీటన్నిటికీ ఇస్తే బ్యాక్ లో లైట్ వెలుగుతుందిరా పొద్దురా నా బాట అయ్యోతున్నాడు అయ్యో అయ్యో

కొడుకు పిల్లి కోతలు పెడుతున్నాడు పిల్లి కోతలు కావు ఇవి చిల్లి కోతలు శివాజీ ఏమైంది నథింగ్ నథింగ్ లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైలర్ అన్నైంది అనుకుంటే గార్గ్లింగ్ ఓకే చాలా సంతోషం పరిచయం ఇచ్చుకోవటం ఫస్ట్ కోర్స్ విజయవంతం అయింది తర్వాత కోర్స్ ఏంటంటే వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి విందుకు వస్తున్నారు విందుకా అదేం కొదరదు మేము ఎవరైనా రావు ఇలా చూడండి మీకు నచ్చితేనే రండి మీకు నచ్చకపోయినా రండి పొద్దున పొద్దున్న పడుకొని మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కారు తీసుకుని మామ వస్తాడు వచ్చేటప్పుడు మీకు ఏమైతే కాయో పండు పువ్వు ఏదైనా తీసుకోవాలనుకుంటే మామకి ఏర్పాటు చేస్తాడు మీరు మా ఇంటికి వస్తే చాలు మీరు మా ఇంటికి వస్తే చాలు ఓకే

ఉందా డాక్టర్ హార్ట్ బీట్ పల్స్ ఆగి ప్లీజ్ డూ సంథింగ్ డాక్టర్ ఐ విల్ ట్రై పిల్లండి టేబుల్ బట్టి క్లియర్ చేయండి తప్పండి బిడ్డ బతికాడయ్యా యు ఆర్ గ్రేట్ అవ్వ థాంక్ యూ అయ్యా అయ్యా మీ దేవుడయ్యా మా పాలిటి దేవుడయ్యా అయ్యా మీరు చేసలమ లేదయ్యా చిన్న పిల్లల్ని పనికి పంపడం చట్టవిరుద్ధం తెలియదు నీకు బాగా సరివేద్దాం అనుకున్నాను అయ్యా కానీ డబ్బులు లేక మా అనిపించాను నేను ఇస్తాను పిల్లల్ని చదివించు అట్టగేనయ్యా ఏ కాంట్రాక్టర్ ఇక మీద చిన్న పిల్లల్ని పనిలో పెట్టావా చీరేస్తాను రిమార్కబుల్ డాక్టర్ పిల్లాడు చనిపోయాడు అనుకున్నాను ఎలా డాక్టర్ ఎలా సాధ్యపడింది దీనికి సిపిఆర్ అని పేరు సడన్ గా హార్ట్ ఆగిపోతే ఎక్కువ కాలయాపన చెయ్యకుండా సిపిఆర్ చేస్తే తిరిగి బతికే అవకాశం ఉంది అప్పటికి హార్ట్ ఫంక్షన్ కాకపోతే డీఫ్రిబులేటర్ ద్వారా షాక్ ఇచ్చి యాక్టివేట్ చేయొచ్చు కూల్ డాక్టర్ హాయ్ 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 ఏంటి విందు భోజనానికి ఎవరు రెడీ అవ్వలేదా మేము రామని ఆ రోజే చెప్పాం కదా రావట్లేదా అక్కడ మీకోసం హడావిడిగా వంటలన్నీ సిద్ధం చేసి మీతోనే భోజనం చేయాలని పొద్దు నుంచి గుక్కెడు నీళ్లు కూడా తాకుండా కుటుంబం ఎదురు చూస్తున్నారు బయలుదేరండి మేము చెప్పావా ఓయ్ తలకి ఎనిమిది వేలు ఖర్చు చేసామయ్యా తాబేటి పిల్లలు తాలింపు చేసి ఉంచాం ఓసిగా వచ్చేదాన్ని తినిపోవడానికి నొప్పిగా ఉందా మేం కోరలేదుగా మేం కోరుకుంటున్నావయ్యా ఇప్పుడు వెళ్తావా పోలీసుని పిలవమంటావా ఇప్పుడు మీరు వస్తారా శివాజీని పిలమంటారా శివాజీ వీళ్ళు దారికి లేరు నువ్వు వెంటనే కుటుంబంతో సహా బయలుదేరి ఇక్కడికి వచ్చాయి

కిల్లర్ మీసాల వీరప్పంలా తయారయ్యారు ఏమిటా చిన్న పిల్లల్లా తింటాం ఇలా నోటి పెట్టుకుని చక్కగా తినాలి కాని గోరు ముద్దలు రండి పెళ్ళి అక్క మనం ఉండబోయేది ఇక్కడ ఇవన్నీ నేను మీకోసం కొన్న పట్టు చీరలు ఇది మీరు బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి ఇవి ఈ బిడ్డకు మూడేళ్ళు వచ్చేదాకా ఏమేం కావాలో అన్ని ఇందులో ఉన్నాయి మగపిల్లాడు పుడితే ఇవి ఆడపిల్ల పుడితే ఇవి మీరొచ్చాక డే వన్ నుంచే మీరు సంతోషంగా ఉండాలని అన్ని సామాన్లు కొనిచ్చారు మీరు చేయాల్సిన సరే అన్న కనసగి మాత్రమే మగాడు మగాడుగా నువ్వు నువ్వే ఇక్కడ పెట్టాలని చూసావు మామిలీ ఒక విధంగా మన పరిచయం పెరిగింది ఇప్పుడు చెప్పండి మేము నచ్చామా ఇలా చూడండి మీ బాధ తట్టుకోలేక వచ్చాం మీరు మా ఇంటికి వచ్చి కాఫీ తాగారు మేము మీ ఇంటికి వచ్చి విందు భోజనం చేసాం దానికి దీనికి సరిపోయింది అంతే ఇక మీద దయచేసి మీరు మా ఇంటికి రావద్దని కట్టన్ అండ్ రైట్ గా చెప్పామని వచ్చాం వస్తాం ఏయ్ ఆపండి ఎక్కడ మళ్ళీ ఆపండి ఎవరూ ఆపండి ఏంటి ప్రాబ్లం వైలేషన్ సార్ వెంటనే పడగొట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది ఏంటి ఆడుకుంటున్నారా అన్ని క్లియరెన్స్ తీసుకుని కోటాను కోట్లు ఖర్చు పెట్టి మూడు వద్దరు పనైపోయాక ఇప్పుడు వచ్చి బైలేషన్ గిలేషన్ సార్ ఈ ఏరియాలో గవర్నమెంట్ రెసిడెన్షియల్ కంపెనీస్ వస్తుంది ఏంటి అక్కడే ఉన్నారు ఇక్కడ ఏమైనా పని ఆగిందో చీరస్తాను నా మీద విచ్చుకుపడతారే నేను కేవలం గవర్నమెంట్ సర్వెంట్ నా డ్యూటీ నేను చేస్తున్నాను కావాలంటే వెళ్లి మినిస్టర్ తో మాట్లాడుకోండి అధికారులు సంతకం పెట్టినంత మాత్రాన సరిపోతుందా మరి మినిస్టర్ గారు నేను ఎందుకున్నట్టు మీరు ముందు రావాల్సింది నా దగ్గరికి కదా సారీ సార్ ముందుగా మీ దగ్గర రాకపోవడం తప్పే ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి ఇట్స్ టూ ఏమీ లేదు కట్టడం కూడా పూర్త సార్ ఇప్పుడు ఆపండి నేనే సార్ నేను ఇంతవరకు ఎవరి కాళ్ళు పట్టుకోలేదు హెల్ప్ చేయండి ప్లీజ్ మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత భగవంతుడా అదే ప్రశ్న రెండు వందల కోట్లు అందులో ఒక ట్వంటీ ఫైవ్ నిధికి ఇవ్వండి పని చేయిద్దాం కోట్లా ఏంటి సార్ నోరేళ్ళు పెడతారు క్యాపిటేషన్ ఆపరేషన్ అని లక్షలు లక్షలు తీసుకుంటారు ఏదో విధంగా ఏడాది లోపు లాగేస్తారు కదా నేను డబ్బు సంపాదించడానికి ఈ ప్రాజెక్ట్ మొదలట్లేదు సార్ ఆ మొదట్లో అందరూ ఇలాగే అంటారు సార్ ఇప్పుడు ఉన్నట్టుండి యాభై కోట్లకు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు ఉన్న డబ్బంతా ఇందులో నేను ఇన్వెస్ట్ చేశాను మీ పరిస్థితి నాకు అర్థమైంది ఆదిశేషి గారిని ఇచ్చే ప్రెషర్ అసలు ఈ వైలేషన్ ప్రాబ్లం లేవదీసింది ఆయన వారిని మీరు నేను చేయాలంటే ఫిఫ్టీ సి ఇస్తేనే కుదురుతుంది ఓ మంచి పని చేయడానికి కూడా యాభై కోట్లు లక్షలు ఇవ్వాలా సార్ అందుకే నేను ముందే చెప్పాను కుదరదు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ శివాజీ ఒక నిమిషం దొంగ రాస్కెల్స్ శివాజీ వీళ్లతో మాట్లాడే ప్రయోజనం లేదు అడుగు ముందుకు వేసాం ఇక తిరిగి వెనక్కి పోలేం కరెక్ట్ గా గురి చూసి దెబ్బ కొట్టాడు ఆదిశేషు అప్పో సప్పో చేసైనా వాళ్ళు అడిగిన డబ్బు ఇవ్వడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు శివాజీ వెళ్దాం కదా